Hello all, how are you all? ఏంటి పచ్చడి పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? వేడి వేడి అన్నంలోకి Prawns పచ్చడి కలుపుకుంటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. మీరు కూడా తయారీ విధానం తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఇంకేం, చక్కగా ఒక కిలో Prawns తీసుకొని క్లీన్ చేసి రెడీగా పెట్టుకోండి. చక్కగా పసుపు, సాల్ట్ కలిపి క్లీన్ చేసుకున్న తర్వాత వితౌట్ ఎనీథింగ్ బాండిలో పెట్టేయాలన్నమాట. కింద ఫ్లేమ్ పెట్టేసి ఆయిల్ ఏం వేయకుండా ఇలానే పెట్టేస్తే వాటర్ అనేది ప్రాన్స్లో నుంచి ఇలా ఊరుతుంది చూడండి, ఎలా ఊరుతుంది. ఒక హాఫ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా చేసిన తర్వాత వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి అలా ఉంటుంది చూడండి. మీకు కావాలనుకుంటే వాటర్ తీసేయచ్చు, బట్ అందులో నింకిపోతే బాగుంటుంది. ఇలా ఉన్న ప్రాన్స్ని చక్కగా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇలానే ఉంటే మాడిపోతాయి అన్నమాట. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే బౌల్లో ఒక దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, కొన్ని మెంతులు అండ్ కాసిన్ని ధనియాలు కూడా కలిపేసి అండ్ కొంచెం ఆవాలు కూడా ఒక వన్ టూ స్పూన్స్ ఆవాలు కలిపేసి స్లో ఫ్లేమ్ మీద చక్కగా వేయించాలన్నమాట. కొంచెం జీలకర్ర కూడా వేసాను చూడండి. ఇవన్నీ కలిపేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ పక్కన పెట్టుకున్న మిశ్రమం అంతా కూడా చల్లార్చిన తర్వాత ఒక మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి పచ్చడికి. నెక్స్ట్ ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు చిటపటమన్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ Prawns ఏదైతే మనం పక్కన పెట్టుకున్నామో అది కూడా ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేయాలన్నమాట. అంటే ఒక కేజీ Prawns కదా, ఒక త్రీ బ్యాచెస్ కింద వస్తాయన్నమాట. కొన్ని కొన్ని ప్రాన్స్ని ఇలా దూరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే సరిగ్గా మగ్గవండి. సో నేను త్రీ టైప్స్ వేసుకున్నాను. త్రీ టైమ్స్లో నాకు బాగానే వచ్చినాయి అనమాట. దాన్ని నేను ఇలా దూరగా వేయించి పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇలా కొంచెం ఆరెంజ్ టైప్స్లో మనకి బ్రౌన్, ఆరెంజ్ టు బ్రౌన్ టైప్స్లో మనకి దోరగా వేయించిన తర్వాత నెక్స్ట్ ఇదే మిగిలిన ఆయిల్లో కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లి కూడా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ మాడకూడదు, జస్ట్ అలా ఒక టూ మినిట్స్ ఉంచేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది చాలా టేస్ట్ అండి, అస్సలు మర్చిపోవద్దు. ఇది ఉంటే అది అసలు రుచి అమోఘం. దాని తర్వాత one of the main ingredient వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనివల్లే మనకి గ్రేవీ వస్తుంది. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత ఆ మిగిలిన ఆయిల్లో మీరు అల్లం వెల్లుల్లి ముద్దను వేసి చక్కగా కలుపుకోండి. ఇట్లా మంచిగా మనకి ఆరెంజ్ గోల్డ్ టైప్స్లో మనకు వచ్చిన తర్వాత దాన్ని మనకు కావాలనుకుంటే కొత్తిమీర ఆకు కూడా వేసుకోవచ్చు. నేను హింగ్ కంపల్సరీ వేస్తాను ప్రతి పచ్చళ్ళలో కూడా. ఇట్లా మనకి కొత్తిమీర ఆకు వేసిన తర్వాత చక్కగా మగ్గిన తర్వాత ఈ మిశ్రమం చల్లారిన తర్వాత, ఇదంతా చల్లారిన తర్వాత అనమాట, మనం ఏదైతే డీప్ ఫ్రై చేసుకున్నామో ప్రాన్స్, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ కలిపేసి కలిపేసిన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న ఈ పౌడర్ అండ్ మనకు కావాల్సినంత మిక్స్ మిక్సీ చేసిన పౌడర్ వేసుకోవాలి. తర్వాత తగినంత కారం, కారం ఎంత మీకు సరిపోయినంత వేసుకోండి, బట్ కారం అనేది ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళకి బాగుంటుంది. కారంతో పాటుగా కొంచెం పసుపు అవన్నీ వేసి చక్కగా కలపాలన్నమాట. ఇదంతా కూడా మిశ్రమం చల్లారిన తర్వాతే మనం ఇవన్నీ వేయాలన్నమాట, లేకపోతే ఈ పౌడర్స్ అన్నీ మాడిపోతాయి అన్నమాట. తర్వాత one of the main ingredient is salt. Of course salt లేకుండా ఏ వంటకం పూర్తి అవ్వదు. సాల్ట్ అనేది ఇప్పుడే వేసుకుంటాను నేను, ఫస్టే వేసుకుంటే మొత్తం లాగిపోద్ది అనమాట. తర్వాత ఇలా మనము ఒక నేను ఈ వన్ కేజీ ప్రాన్స్కి లెమన్ స్క్వీజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. లెమన్ ఉంటే మనకు అది నిల్వ ఉంటుందన్నమాట. సో ఇలా చూడండి, చక్కగా కలుపుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అయిపోతుంది. వన్ డే తర్వాత తింటే చాలా బాగుంటుంది. బట్ నేను వేడి వేడి అన్నంలో కలుపుకొని అప్పటిదప్పుడే చేసుకొని తిన్నానండి. సో ఇలా మీరు ఇలాంటి కొలతలతో మనకు చేసి తింటే అమోఘంగా ఉంటుంది. Trust me, this is one of my favourite recipe. I got this recipe from one of my friend from Bhimavaram అండి. సో ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదంతా కూడా ఒక జార్లో సేవ్ చేసి పెట్టుకుంటే మనకు fifteen to one month safe బాగుంటుందండి. You please try and let me know the taste. Thank you for watching.